జై గోమాత. ఇప్పుడే ఈ గోమాత ఒక చిన్న లేగదూడకి జన్మనిచ్చింది. మన రేవంతన్న గోవులను రక్షిస్తలేడు కాబట్టి మన గోరక్షకులే గోవులను రక్షించి ఇలా గోశాలకు వదిలిపెట్టిన తర్వాత పునర్జన్మ కషాయవాని చేతుల్లో కటైపోవాల్సిన ఈ గోమాత మన యుగతులసి గోమాక్షేత్రంకి వచ్చిన తర్వాత చిన్న లేగదూడకు జన్మనిచ్చింది. రేవంత్ అన్న, ఒక్కసారి చూడన్నా, ఈ గోవులని రక్షించాల్సినటువంటి స్థానంలో నీకు అవకాశం కలిగింది, కానీ గోమాతకు మాత్రం ఎటువంటి రక్షణ లేదు. చూడన్న ఈ రేవంత్ అన్న, ఇంత మంచి గోవులను కోసేస్తున్నారు నీ రాజ్యంలో. రక్షించన్నా. జై గోమాత.